అందరికీ శుభోదయం. ఈరోజు బెల్లం గోధుమ పిండి అట్టండి. మనం చపాతీ చేసుకుంటాం కదా గోధుమ పిండి, ఆ పిండి ఇది. ఆ పిండితో బెల్లం వేసి కొంచెం నీళ్ళు వేసి తడిపేసి ఉంచేసామనుకోండి. ఇప్పుడు ఉదయం తడిపేస్తే సాయంత్రం వేసుకోవచ్చు అనమాట. ఈ అట్లు మనం జిలాబీ కొనుక్కో తింటాం కదా, పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. జిలాబీ అంటే చాలామందికి ఇష్టం. అలా ఉంటాయండి, చాలా బాగుంటాయి. బెల్లం గోధుమ పిండి అట్లు చాలా బాగుంటాయి. మరి వేస్తున్నాను ఈ బెల్లం ముక్క వేసేసామనుకోండి, చక్కగా నీళ్ళు వేసేస్తున్నాను. ఈ నీళ్ళు వేసేసిన తర్వాత ఈ పిండి కూడా వేసేస్తున్నాను. ఇది చపాతీ పిండి, గోధుమ పిండి. ఇంతే వేసేసి ఇలా కొంచెంసేపు మనం ఏం కలపనవసరం లేదు కూడా, ఎందుకంటే నీళ్ళకి అది మెత్తగా అయిపోతుంది, ఉండలు లేకుండా తడిసిపోద్ది. అప్పుడు కలుపుకోవచ్చు. మనం అట్లు వేసుకునేటప్పటికి ఏమవుతుందంటే చక్కగా లూజుగా మనకి ఒక వెన్నలాగా తయారవుతుంది. ఇప్పుడు వేసుకున్నామే అనుకోండి, ఇదిగోనండి ఇలాగా నానబెట్టి కలిపిన పిండి ఇది. అలా అట్టేసాను, తిరగేసి మీకు చూపిస్తాను. ఈ అట్లు చాలా తాటగా వస్తాయి, కళకళలాడతాయి. మరి ఇంకొకటి ఇంకొకటి తిందాం అనిపిస్తుంది. చూసారా ఎంత బాగా కాలిందో, ఇలానే కాలుతాయి. అటు ఇటు కూడా ఇలా ఇలా తిరగేసుకుంటే ఈ అంచులండి నిజంగా జిలాబీ ముక్కలాగా ఉంటుంది. మనం కొరుక్కుని ఇలాగా తెంపుకుని మనం పంటి కింద పడేటప్పటికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగో చూసారా చక్కగా ఎలా కాలింది కదా. ఇదిగో ఇలా కూడా ఇంత బాగా కాలింది. ఇది ఎంత తాటగా ఉందో తెలుసా, చక్కగా తాటగా మనం లాక్కోవచ్చు ఇలాగా. అంతే, ఇంకొకటి వేసేసుకుందాం. ఇంతేనండి బెల్లం గోధుమ పిండి అట్టు. ఇది నూనె, పప్పు నూనె. చక్కగా మంచి రుచిగా కమ్మట స్మెల్ వచ్చేస్తుందండి. ఇది బెల్లం వేసేమేమో మరి మంచి బాగుంటుంది. చక్కగా కొంతసేపు చల్లారేటప్పటికి ఈ కొంచెం కరకరలాడుతూ వస్తుంది అన్నమాట, కాలిపోతుందండి చాలా. అంటే రాత్రి నానబెట్టానండి నేను. ఇప్పుడు ఈ ఉదయానికి కొంచెం పులుపు కూడా వచ్చింది. దానివల్ల నిజంగా మనం కొనుక్కుని జిలాబీ తిన్నట్లుగా ఉంటుందన్నమాట. రుచి అయితే చాలా బాగుంటుంది, తీపి ఉంటుంది కదా. ఇంకా గోధుమ పిండి నానబెట్టిన కదా చెప్పాను కదా, ఇంతే బెల్లం గోధుమ పిండి నీళ్ళు వేసుకుని ఇంకో ఇలా కలుపుకోవటమే. ఇది రాత్రి నానబెట్టిన పిండి చూసారు కదా, ఇది రెండు అట్లు అవుతుందండి. సాల్ట్ కూడా పెట్టాలి కదా, తీస్తాను మరి చూడండి. చూస్తే మరి ఇంట్లో ఏమీ లేవు లేవు అనుకుంటాం. గోధుమ పిండి అయ్యి ఉందనుకోండి, కొంచెం బెల్లం ఉందనుకో, లేదు పంచదార అండి అవి మర్చిపోయాను. నేనైతే పంచదార వాడను, కానీ పంచదార కూడా వేసుకోవచ్చు. సరేనా? చూసారు కదా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.